ఓం నమ శివాయ. Raju Madhu YouTube భక్తి ఛానల్ వీక్షక ప్రేక్షక మహాశయులకు నమస్కారములు తెలియజేసుకుంటూ, కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ పెదపులిపాక గ్రామంలోని గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో ది తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి ది పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ మహాకుంభాభిషేక మహోత్సవములు జరుగుతున్నవి. కావున భక్త మహాజనులకు తెలియపరుచున్నాము. భక్త మహాజనులారా, శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ కుంభాభిషేక మహోత్సవముల కొరకు గంగాపార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లను మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. లోక కళ్యాణం, విశ్వశాంతికై, సర్వప్రాణి సుఖశాంతులకై, సర్వజన ఆయురారోగ్య ఐశ్వర్యములు, నవగ్రహ దోష నివారణలు, వ్యాపారం, వ్యవసాయం, ఉద్యోగం, రాజకీయ సర్వతోముఖాభివృద్ధి కలిగి శాంతి, గృహశాంతి, దాంపత్య సిద్ధి, విద్యార్థిని విద్యార్థులకు సరస్వతి అనుగ్రహంతో విద్యా వినయ సంపత్తి కలిగి, గృహమును శుభకార్యసిద్ధి కలిగి, రుణ విమోచనం, నరదోష, దుష్టిదోష, జనదోష నివారణ, నూతన వ్యాపార సిద్ధి, శివానుగ్రహం వలన మనస్సు ప్రశాంతత జీవన విధానంలో ప్రవేశించడం కోసం శ్రీ గంగా పార్వతి సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయం పెద్దపులిపాకలో ఐదు రోజుల దీక్షతో పంచముఖ మహారుద్రయాగం, చండీయాగం, మహాకుంభాభిషేకములు శైవాగమన విధానంలో శైవాగమన కిషోరం, ఆగమన భాస్కర యాగకేసరి, సత్సంగ సార్వభౌమ చండీ ఉపాసకులు, సువర్ణ సింహ తలాట గండపేరిండ సన్మాన గ్రహీతలు బ్రహ్మశ్రీ యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య గారి ఆధ్వర్యాన జరుగుతున్నవి. శైవాగమ సరస్వతి ఆగమ యువ రాజమౌళి బ్రహ్మశ్రీ యలమంచిలి ప్రసాద్ శర్మ గారి బ్రహ్మతత్వమున జరుగుతున్నవి.
పంచదిన దీక్ష పంచముఖ మహారుద్రయాగ కార్యక్రమాల వివరాలు. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు యాగశాల ప్రదక్షిణ, భూతబలి, యాగశాల ప్రవేశము, విఘ్నేశ్వర పూజ, పుణ్యవాహచనం, పంచగవ్యం, గోపూజ దీక్షాధారణ, ఋత్విక్ వరుణులు, అఖండ దీపారాధన, త్రిశూల పూజ, మండపారాధనలు, మహన్యాసపారాయణ స్వామివారికి శ్రీ రుద్రాభిషేకం, బిల్వార్చన, అమ్మవారికి కుంకుమ పూజ, సూర్య నమస్కారములు, పార్థివలింగార్చన, చండీ పారాయణం, మత్సంగ్రహణ, అంకురారోపణ, అగ్నిప్రతిష్ఠ, నవ కుండములతో మూలమంత్ర రుద్ర విశేష హోమములు, పూర్ణాహుతి, ధ్వజారోహణ, దేవతాహ్వానం, యాగశాల బలీహరణము, నీరాజన మంత్రపుష్పములు, తీర్థ ప్రసాదములు మొదలగు కార్యక్రమాలన్నీ పంచదిన దీక్ష పంచముఖ మహారుద్రయాగ కార్యక్రమములు జరుగు అన్ని రోజులు ఈ పైన చెప్పిన కార్యక్రమాలన్నీ జరుగును. ఈ యాగములో కూర్చోదలిచిన దంపతులు రోజుకు పదిహేను వేల రూపాయలు చెల్లించి యాగమును పాల్గొనవచ్చును. ఈ పంచదిన దీక్ష పంచముఖ మహారుద్రయాగ కార్యక్రమములు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, జనవరి పది రెండు వేల ఇరవై ఐదు, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు, జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు పైన చెప్పిన కార్యక్రమములన్నీ యథావిధిగా ఉదయము సాయంత్రము జరుగును. ఈ పంచదిన దీక్ష పంచముఖ మహారుద్రయాగ కార్యక్రమంలోని చివరి రోజైన జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు సంకల్పము, నిత్య కార్యక్రమములు, స్వామివారి ఆలయ శిఖరము నుండి నూట ఎనిమిది కలశములతో పవిత్ర సప్త నదీ జలములను సర్వదేవతా ఆవాహన కలశములతో మహాకుంభాభిషేకము, స్వామివారి దివ్య దర్శనము, మహాపూర్ణాహుతి, యాగభస్మధారణ, అగ్ని ప్రదక్షిణం, ఆచార్య పూజ, గంగాపార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామివారి శాంతి కళ్యాణం, ద్వాదశ ప్రదక్షిణములు, దీక్షాదిమేకము, అవభృతము, ధ్వజావరోహణం, పండిత సత్కారములు, శాంతి పఠనము జరుగును. ఈరోజు అనగా జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు ఈ యాగములో కూర్చునే దంపతులు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించి కూర్చునవచ్చును. ఉదయం పదకొండు గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమములు జరుగును.
పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయంలో జరుగు పంచదిన దీక్ష పంచముఖ మహారుద్రయాగ కార్యక్రమములలో పాల్గొనే భక్తజనావళి వస్తురూపేణ ధనరూపేణ విరాళములిచ్చు దాతలు, కార్యక్రమంలో పాల్గొనే దంపతులు, భక్తులు యాగ కమిటీ మరియు అర్చక స్వాములను సంప్రదించగలరు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ లంకా చంద్రశేఖర్ గారిని, ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ లంకా అనురాధ్ కుమార్ శర్మ గారిని సంప్రదించగలరు. బ్రహ్మశ్రీ గూడూరు రమేష్ శర్మ గారి పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ గూడూరు అజయ పద్మనాభ శర్మ గారి నేతృత్వమున వేదాగమన పండితులచే కార్యక్రమములు జరుగుతున్నవి. అందువలన గ్రామ గ్రామేతర భక్తజనావళి ఈ మహత్తర యాగ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహమును పొందగలరని ఆశిస్తున్నాము. ఈ మహత్తర మహోన్నత భక్తి కార్యక్రమం శ్రీ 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 పంచముఖ మహారుద్రయాగ చండీ మహాకుంభాభిషేక మహోత్సవముల గురించి ఆలయమునకు వచ్చి తెలుసుకున్నవారు కానీ, పాంప్లెట్లను చూసి తెలుసుకున్నవారు కానీ, ఈ వీడియోని చూసి తెలుసుకున్నవారి గారు మరి ఒక పది మందికి దీని గురించి వివరించి కార్యక్రమం విజయానికి తోడ్పడగలరని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా జనవరి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మహాకవి బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారిచే సాయంత్రం ఐదు గంటలకు ప్రవచనం కలదు. ఈ కార్యక్రమ వివరాలను శ్రీ గంగాపార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆలయ ప్రధానార్చకులు బ్రహ్మశ్రీ లంకా అనురాధ్ కుమార్ గారి సెల్ నంబర్ ద్వారా తెలుసుకొనవచ్చును. వారి cell number nine six zero three double seven double three double three. ఓం నమ శివాయ.